అమీన్పూర్, పటేల్గూడ, కూకట్పల్లి కూల్చివేతలపై Hydra వివరణ ఇచ్చింది. నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి అక్రమంగా నిర్మించిన షెడ్లను గుర్తించామని, అమీన్పూర్లో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని తెలిపింది Hydra. బాలానగర్ మండలం పరిధిలో 16 అక్రమ నిర్మాణాలు కూల్చి 4 ఎకరాల ప్రభుత్వ భూమిని కాపాడామని, అలాగే పటేల్గూడ, కృష్ణారెడ్డిపేటలో ఆక్రమణలు తొలగించి 4 ఎకరాల ప్రభుత్వ భూమిని పరిరక్షించామని స్పష్టం చేసింది Hydra. ఈ ఆక్రమణలను తొలగించడం ద్వారా 8 ఎకరాల ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకున్నామని ప్రకటించింది. ఇప్పటికే నిర్మించి అందులో నివాసం ఉంటున్న భవనాల జోలికి వెళ్లలేదని క్లారిటీ ఇచ్చింది. ప్రభుత్వ భూములు, చెరువులను రక్షించడమే లక్ష్యమని తెలిపింది Hydra. ప్రస్తుతం అమీన్పూర్ అలాగే పటేల్గూడ, కూకట్పల్లి కూల్చివేతలకు సంబంధించి Hydra ఒక వివరణ ఇచ్చింది. నల్ల చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో అక్రమంగా నిర్మించినటువంటి షెడ్లను గుర్తించామని, అమీన్పూర్లో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని తెలిపింది Hydra. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
నళిని, కొంతకాలంగా గ్యాప్ ఇచ్చినట్లు అనిపించిన Hydra ఈ రోజు ఒక్కసారిగా దూకుడు పెంచింది. హైదరాబాద్ లో కూకట్పల్లితో పాటు అమీన్పూర్ లో ఈ రోజు తెల్లవారుజాము నుంచే కూల్చివేతలు స్టార్ట్ చేసింది. ముందుగా కూకట్పల్లి నల్ల చెరువులో 7 ఎకరాలు కబ్జా అయినట్లుగా గుర్తించారు. స్థానికుల నుంచి ఫిర్యాదులు పెద్ద ఎత్తున వెల్లువెత్తడంతో అటు నల్ల చెరువు ప్రాంతాన్ని డ్రోన్ కెమెరాల సహాయంతో సర్వే చేపట్టింది. మొత్తం 27 ఎకరాలు ఉన్నటువంటి నల్ల చెరువులో 7 ఎకరాలు కబ్జా అయినట్లుగా గుర్తించింది. అక్కడ 7 ఎకరాల్లో వెలిసినటువంటి అక్రమ నిర్మాణాలు, అదేవిధంగా వ్యాపార సముదాయాలన్నింటినీ ఈ రోజు తెల్లవారుజాము నుంచే కూల్చివేతలు స్టార్ట్ చేసింది Hydra. మొత్తం 16 వ్యాపార సముదాయాలకు సంబంధించినటువంటి షెడ్లతో పాటు ఒక 3 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ కూడా అక్రమ నిర్మాణంగా, అందులోనూ ఎఫ్టీఎల్ పరిధిలో చేపట్టినటువంటి నిర్మాణంగా గుర్తించి వాటన్నిటిని కూల్చివేసింది Hydra. దాంతో పాటు అమీన్పూర్ లో కూడా పెద్ద ఎత్తున చెరువులను కబ్జా చేసి, అదేవిధంగా ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్కడ ఏర్పాటు చేసి నిర్మించిన విల్లాలను కూల్చివేశారు. మొత్తం 28 విల్లాలు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టినట్లుగా గుర్తించారు. ఆ 28 విల్లాల్లో 2 విల్లాలలో మాత్రమే జనాలు ఉంటున్నారు. వాటిని ఆల్రెడీ కొనుక్కొని కొంతకాలంగా వాళ్ళు ఉంటున్నారు. సో ఆ 2 విల్లాస్ కి మాత్రమే నోటీసులు ఇచ్చి వదిలేశారు Hydra. మిగతా 26 విల్లాలను కూల్చివేస్తామని చెప్పారు. ఇప్పటికే ఒక 5 విల్లాలకు పైగా కూల్చివేశారు. ఒక 6 అంతస్తుల భవనాన్ని కూడా Hydra పూర్తిగా నేలమట్టం చేసింది. మరోవైపు పటేల్గూడలో ఉన్నటువంటి మరికొన్ని వ్యాపార సముదాయాలతో పాటు కొన్ని నిర్మాణాలు చేపట్టారు. అక్కడ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి G+2 అదేవిధంగా G+3 బిల్డింగ్లను కూడా Hydra ఇప్పటికే నేలమట్టం చేసింది. కూకట్పల్లిలో ఉన్నటువంటి నల్ల చెరువులో కబ్జా చేసి అదేవిధంగా అక్కడ నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేత ఈ రోజు మధ్యాహ్నానికి పూర్తి అయిపోయింది. కానీ అటు అమీన్పూర్ పటేల్గూడలో చేపట్టినటువంటి కూల్చివేతలు ఇంకా కొనసాగుతున్నాయి. అవి ఈ రోజు అర్ధరాత్రి వరకు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ కేసు గ్యాప్ ఇచ్చినా కూడా మళ్ళీ అక్కడ స్థానికులు కాస్త వ్యతిరేకత వ్యక్తం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజు కూకట్పల్లి నల్ల చెరువులో కూడా వ్యాపార సముదాయాలకు సంబంధించినటువంటి వాళ్ళు Hydra ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ గతంలో మున్సిపల్ అధికారులు నోటీసులు ఇచ్చారు, ఈవెన్ Hydra కూడా నోటీసులు ఇచ్చింది. ముందస్తుగానే ఖాళీ చేసి వెళ్లిపోవాలని చెప్పి సూచించినప్పటికీ వాళ్ళు అందులోనే ఉన్నారు. సో కొంతమంది సంబంధించిన మెటీరియల్ షెడ్లలో ఉండగానే ఈ రోజు Hydra కూల్చివేతలు స్టార్ట్ చేసింది. మరోవైపు ఇక్కడ అమీన్పూర్ లో చేపట్టినటువంటి వాళ్ళు కంప్లీట్ గా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి కాబట్టి కంప్లీట్ బిల్డింగ్ ను పూర్తిగా నేలమట్టం చేశారు. ఇంకా కూల్చివేతలు కొనసాగుతున్నాయి నల్లి.
రవి, ఇప్పటికే నివాసం ఉంటున్న వారికి నోటీసులు ఇచ్చారు. 10 నుంచి 15 రోజుల్లోగా ఖాళీ చేయాలని నోటీసుల్లో ఆదేశాలు జారీ చేశారు. సో అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి, నివాసం ఉంటున్న వారి దగ్గర నుంచి ఎటువంటి స్పందన వినిపిస్తోంది? ఏం చెప్తున్నారు వారు?
ముఖ్యంగా Hydra చెప్తున్నటువంటి ప్రకారం ఎవరైతే వాళ్ళు స్థలాన్ని కొనుక్కొని అక్కడ వాళ్ళే నివాసం ఉంటున్నారో వాళ్ళకి మాత్రం ఇప్పటి వరకు నోటీసులు ఇవ్వలేదు. కానీ ఎవరో ఒక వ్యక్తి అక్కడ అక్రమ నిర్మాణాన్ని చేపట్టి వేరే తెలియని వ్యక్తులకు అద్దెకిచ్చారో వాళ్ళకు మాత్రం నోటీసులు ఇచ్చారు. ఇంటి పరిమితిని బట్టి, అంటే ఒకవేళ కింద ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే అయితే వాళ్ళకు వారం రోజుల గడువు ఇచ్చారు. లేకపోతే G+1 G+2 లాంటి బిల్డింగ్ అయితే వాళ్ళకు 10 నుంచి 15 రోజుల సమయం ఇచ్చారు. అంటే వాళ్ళు ఎలాగో రెంటర్స్ కాబట్టి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవడానికి 10 రోజుల సమయం ఇచ్చారు. అక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత స్వతహాగా ఇంటి ఓనర్ ఆ బిల్డింగ్ ను కూల్చివేసుకోవడమా, లేకపోతే Hydra ఆ పరిధి దాటిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళకి ఇచ్చిన టైం పీరియడ్ దాటిన తర్వాత Hydra నే వచ్చి కూల్చివేస్తుంది అని చెప్పారు. ఎవరైతే ఓన్ గా వాళ్ళే ఇల్లు అక్కడ స్థలాన్ని కొనుక్కొని అక్కడ నిర్మించుకున్నారో వాళ్ళకి మాత్రమే ప్రస్తుతానికి నోటీసులు ఇవ్వలేదు, ఆ బిల్డింగ్లను కూడా కూల్చి వేయము అని చెప్తున్నారు. కానీ ఇప్పటికే జిహెచ్ఎంసీ మున్సిపల్ అధికారులు మాత్రం ఇంటిపైన అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అని మాత్రం ఒక సీల్ ను వేశారు నళిని.
Right Ravi, thanks for the update.